నాకు మీరే దేవుళ్ళు, నాకు ఇంకెవరు మీరే. మీరు చేస్తేనే నేను ఎమ్మెల్యే అయినాను. నా ఎమ్మెల్యే పదవి మీరు పెట్టిన భిక్ష అని 100కు 1000 సార్లు చెప్తాను. కాబట్టి నేను మీకోసమే పని చేస్తా, ఇంకెవరికి భయపడి పని చేయను. ఎవడు నన్ను భయపెట్టలేడు కూడా, అది సాధ్యం కూడా కాదు. కాబట్టి ఇది జరిగి తీరాలే. ఈ రోజు నుంచి అయినా సరే మనం ప్రభుత్వానికి మరొక్కసారి విన్నవిస్తాము, అయ్యా 2 మండలాలు సరిపోవు, ఎలాగూ చేస్తున్నారు, 4 మండలాలు చేయమని చెప్పి మళ్ళీ కూడా ఈ రోజే సాయంకాలం నేను మళ్ళీ ఉత్తరం రాస్తాను కూడా గట్టిగా. ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలి. నాకు ఒక్కడికే పట్టిందా? అలా కాదు కదా. ఎవరో వచ్చేది 4 మాటలు మాట్లాడేది పోయేది, వచ్చేది 4 మాటలు మాట్లాడేది పోయేది, అది కాదు కదా కావాల్సింది. ఓట్ల రాజకీయాలు చేయొద్దు, ఓటు బ్యాంకు రాజకీయాలు కాదు ఇక్కడ కావాల్సింది. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, సులభంగా గుర్తిస్తారు ఎవడు నిజాయితీ పరుడు ఎవడు నిజాయితీ పరుడు కాదు అని చాలా సులభంగా గుర్తిస్తారు. ప్రజలంత అమాయకులుగా అనుకుంటే వాళ్ళు పప్పులో కాలేసినట్టే. దయచేసి ఈ మీ ద్వారా ఇక్కడ కూర్చున్న ఇప్పుడు ఇదేమి, ఇప్పుడు మీ రోడ్డు మీద కూర్చున్నా, నేను రోడ్డు మీద నిలబడతా ఉన్నాను, అక్కడ ఇక్కడ కూర్చుంటున్నాం, వాళ్ళు శిబిరం వేసుకొని కూర్చున్నారు రోడ్డు మీద, దుమ్ములో కూర్చున్నారు. ఎవరి కోసం కూర్చున్నారా? ఏ మీ ఇంట్లో పని ఇవన్నా, నా ఇంట్లో పని ఇదేమన్నా? ఊరి కోసం కదా మనం రోడ్ల మీద కూర్చుంటా, ఊరి కోసం కదా తినకుండా కూర్చుంటా, ఊరి కోసం కదా పోట్లాడతా, ఊరి కోసం కదా ఎవరన్నా పోయి అడుగుతా. నేను మాత్రం ఇంట్లో ఉంటాను, నేను మాత్రం రాజకీయాలు, నువ్వు మీరందరూ రోడ్ల మీద పోండి అంటే అదేం న్యాయం? ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పట్టుదల రావాలా.